సమయం లేకనో, పదే పదే చేయడానికి ఓపిక లేకనో ఒకేసారి వారానికి సరిపడా idli dosa పిండిని రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం మనలో చాలామందికి అలవాటే. అయితే ఎలాగూ ఫ్రిడ్జ్లోనే ఉంది కదా అని ఎన్ని రోజులైనా పిండి తాజాగానే ఉంటుంది అనుకుంటాం. కానీ ఫ్రిడ్జ్లో ఉన్నప్పటికీ ఈ పిండిని రోజుల తరబడి ఉపయోగించడం ఆరోగ్యానికి అసలు మంచిది కాదంటున్నారు నిపుణులు. దీనివల్ల పిండి ఎక్కువగా పులిసి లేనిపోని అనారోగ్యాలు తప్పవంటున్నారు. మరి రుబ్బుకున్న idli dosa పిండి ఎక్కువగా పులియకుండా ఉండాలంటే ఏం చేయాలి? దీన్ని ఎన్ని రోజులు వాడవచ్చు? ఇప్పుడు తెలుసుకుందాం. పులియబెట్టిన ఆహార పదార్థాలు ఆరోగ్యానికి మంచివి అన్న విషయం తెలిసిందే. అలాగని ఇవి అతిగా పులిసిన ఆరోగ్యానికి ప్రమాదమే అంటున్నారు నిపుణులు. తద్వారా అందులోని పోషకాలు నశించడంతో పాటు పదార్థం రుచి, వాసన రెండు కోల్పోతాయి అంటున్నారు. idli dosa పిండి కూడా అంతే. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల పులిసే ప్రక్రియ ఆగిపోతుందని, అవి ఎక్కువ కాలం పాటు తాజాగా ఉంటాయి అనుకుంటారు చాలామంది. కానీ ఫ్రిడ్జ్లో పెట్టిన పులిసే ప్రక్రియ నెమ్మదిగా కొనసాగుతుంది. ఆ పదార్థం పాడైపోయేలా చేస్తుందని చెబుతున్నారు. అసలు ఎందుకిలా? వాతావరణం వేడిగా ఉన్నప్పుడు రాత్రంతా పిండిని గది ఉష్ణోగ్రత వద్ద ఉంచితే దానంతటా అదే పులుస్తుంది. అదే చల్లగా ఉన్నప్పుడు పిండి పులియడం కోసం ముందే కాస్త బేకింగ్ సోడా కలుపుతూ ఉంటారు చాలామంది. అయితే పులిసే ప్రక్రియలో భాగంగా ఇలాంటి పదార్థాలు విడుదల చేసే అధిక వాయువుల వల్ల కూడా పిండి ఎక్కువగా పులిసే ప్రమాదం ఉందని, తద్వారా దాని టెక్చర్ దెబ్బతినే అవకాశాలు ఎక్కువ అంటున్నారు నిపుణులు. అదే ఈస్ట్ కలిపి పులియబెడితే పదార్థాలని ఎక్కువ సమయం బయటే ఉంచడం వల్ల అవి అధికంగా పులియడంతో పాటు వాటి రుచి, చిక్కదనంలోనూ తేడాలు వచ్చే అవకాశం ఉందంటున్నారు. అయితే ఈ పిండి టెక్చర్ని బట్టి అది ఎక్కువ పులిసిందా, సాధారణంగా పులిసిందా అనే విషయాలు తెలుసుకోవచ్చంటున్నారు. పిండి మరీ చిక్కగా మారినా, మరీ పల్చగా మారినా ఎక్కువగా పులిసినట్లు భావించాలి. ఇలాంటి పిండితో idli dosa లాంటివి వేసినప్పుడు అవి గట్టిగా మారడం, రుచిగా లేకపోవడం వంటివి గమనించాలి. దీనివల్ల జీర్ణ సమస్యలు తప్పవట. అయితే ఇలా అతిగా పులిసిన పిండిని తీసుకోవడం వల్ల కడుపులో మంట, అజీర్తి, ఇన్ఫెక్షన్ వంటి జీర్ణ సంబంధిత సమస్యల బారిన పడే అవకాశం ఎక్కువ అంటున్నారు నిపుణులు. కాబట్టి మనం రుబ్బిపెట్టిన idli dosa పిండిలో నోటికి పుల్లగా తగిలినా, అలాగే వాసనలో తేడా వచ్చినా, పిండి ఉపరితలంపై నూనె లాంటి లేయర్ ఏర్పడినా ఇలాంటి పిండిని బయటపడేయడమే ఉత్తమం. అందుకే పిండి రుబ్బిన ఇరవై నాలుగు గంటల్లోనే దాన్ని పూర్తిగా వాడేయాలని, ఎప్పటికప్పుడు తాజాగా వీటిని తయారు చేసుకోవడమే ఆరోగ్యానికి శ్రేయస్కరం అంటున్నారు. ఎక్కువగా పులియకుండా idli dosa పిండి అధికంగా పులియకుండా ఈ చిట్కాలు మేలు చేస్తాయంటున్నారు నిపుణులు.
వేడి ఎక్కువగా ఉన్నప్పుడు పిండి నాలుగు గంటల్లోనే పులిసే అవకాశం ఉంటుంది. కాబట్టి రాత్రంతా బయటే ఉంచకుండా మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. అదే చల్లగా ఉన్నప్పుడు గంటలు గడిచినా అది పులవదు. ఈ క్రమంలో పిండి రెండింతలైందంటే అది చక్కగా పులిసినట్లు. అప్పుడు తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే సరిపోతుంది. కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోతూ ఉంటారు. దీనివల్ల కూడా ఎక్కువగా పులిసే అవకాశం ఉంటుంది. కాబట్టి అలారం, టైమర్ సెట్ చేసుకొని పిండిని ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఉప్పు ఎక్కువగా వాడడం వల్ల కూడా పిండి అధికంగా పులుస్తుందంటున్నారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడడం మంచిది. అలాగే మీకు అవసరమైనంత పిండిలోనే ఉప్పు కలుపుకొని ఉపయోగించడం మేలు. పిండి బాగా చల్లగా ఉందనో లేదంటే దోశలు వేయాలనుకున్న ప్రతిసారి తీసి బయట పెట్టడం ఎందుకనో కొంతమంది నిద్రలేవగానే ఈ బ్యాటర్ గిన్నెను ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టేస్తారు. దీనివల్ల కూడా ఎక్కువగా పులిసే ప్రమాదం ఉంది. కాబట్టి మనకు అవసరం ఉన్నప్పుడే అవసరం అనుకున్నంత పిండి మాత్రమే ఫ్రిడ్జ్లో నుంచి తీయడం మంచిది. అలాగే మోతాదుకి మించి మినపప్పు ఉపయోగించిన పిండి ఎక్కువగా పులిసే అవకాశం ఉంటుందట. ఎందుకంటే మినపప్పు పులిసే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. కాబట్టి దీన్ని ఎక్కువగా వేయకుండా తగినంత మేరకే వాడేలా జాగ్రత్త పడాలి. అలాగే మెంతులు కూడా పులిసే ప్రక్రియను వేగవంతం చేస్తాయి. కాబట్టి వీటిని కూడా ఎక్కువగా వాడకపోవడం మంచిది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.